తల పురాణం ప్రకారం పర్వత శ్రేష్ఠులలో ఒకరైన మేరు పర్వతం, ఆయన భార్య మేనక శ్రీ మహావిష్ణువు గురించి జపం ఆచరించి విష్ణు అనుగ్రహంతో ఇద్దరు కొడుకులను పర్వతాలుగా పొందుతారు. భద్రుడు విష్ణుమూర్తి గురించి తపస్సు చేసి శ్రీరాముని నివాస స్థానమైన భద్రాచలంగా మారుతాడు. ఇంకో కుమారుడైన రత్నకుడు కూడా విష్ణువు గురించి తపస్సు చేసి మెప్పించి మహావిష్ణువు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా వెలసిన రత్నగిరి లేదా రత్నాచలం కొండగా మారుతాడు. గోరస గ్రామ ప్రభువు శ్రీ రాజా ఇనుగంటి వెంకట రామరాయణం వారి ఏలుబడిలో అరికెంపూడి దగ్గర అన్నవరం అనే గ్రామం ఉంది. అక్కడ ఈరంకి ప్రకాశ్రావు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన మహాభక్తుడు. వీరు ఇరువురికి ఒకనాడు శ్రీ మహావిష్ణువు ఏకకాలంలో కలలో కనబడి, రాబో శ్రావణ శుక్ల విధియా ముఖా నక్షత్రములో గురువారం నాడు రత్నగిరిపై వెలయుచున్నాను, నీవు నన్ను శాస్త్ర నియమానుసారం ప్రతిష్ఠించి సేవింపు అని చెప్పి మాయమైతారు. మరునాడు ఇరువురు కలిసి తమకు వచ్చిన కలను చెప్పుకొని అన్నవరం చేరుకుంటారు. అక్కడ స్వామివారిని వెతుకుతుండగా ఒక అంకుడు చెట్టు కింద పొదలో స్వామివారి పాదముల మీద సూర్యకిరణాలు పడతాయి. వెంటనే వారు ఆ పొదను తొలగించి కాశీ నుండి తెచ్చిన శ్రీ మత్రిపాది భూతి మహావైకుంఠ నారాయణ యంత్రాన్ని విష్ణు పంచాయతన పూర్వకంగా సాధారణ శకం 1891లో ప్రతిష్ఠించారు. అన్నవరం భారతదేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఆలయం ద్రవిడ శైలిలో నిర్మించబడి ఉంది. శ్రీ సత్యనారాయణ స్వామి సతీమణి శ్రీ అనంతలక్ష్మితో ఒకవైపు మరియు శివునితో మరొక వైపు ఉండి నిత్యం భక్తులకు దీవెనలు అందిస్తున్నారు. ఎలాంటి తారతమ్యం లేకుండా విష్ణు భక్తులు, శివభక్తులు మరియు వేలాది మంది యాత్రికులు స్వామివారిని దర్శించుకుంటారు. 4 చక్రాలు కలిగిన రథం వలె ప్రధాన ఆలయం నిర్మించబడి ఉంటుంది. ఈ ఆలయం యొక్క ఆకృతి అగ్ని పురాణం ప్రకారం నిర్మించబడింది. శ్రీ సత్యనారాయణ స్వామి వారి విగ్రహం 13 అడుగులు అనగా సుమారు 4 మీటర్ల ఎత్తులో స్తూపాకారంలో ఉంది. అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయానికి కుడివైపున రామాలయం, విశ్రాంతి మందిరం మరియు ఎడమ వైపున కళ్యాణ మండపం ఉన్నాయి. ఆలయం పక్కనే వ్రతాల మండపాలు, భోజనశాలలు ఉన్నాయి. అధిక సంఖ్యలో భక్తులు వ్రతాలు చేసుకుంటారు కనుక గుడి చుట్టూ అనేక వ్రత మండపాలు ఉన్నాయి. రామాలయం నుండి ముందుకు వెళ్తే గొప్పగా ఆరాధించే వనదుర్గ విగ్రహాన్ని చూడవచ్చు. ఈ వనదుర్గ ఇప్పటికీ ఆలయ రక్షణ కొరకు రాత్రి వేళల్లో ఆలయ ప్రాంగణంలో కాపలాగా ఉంటున్నట్టు చెప్పుకుంటారు.
ఆలయం రెండు అంతస్తులుగా ఉంటుంది. క్రింది అంతస్తులో యంత్రం మరి స్వామివారి పీఠం ఉంటుంది. యంత్రం నాలుగు వైపులా నాలుగు దేవతలను, అవి గణపతి, సూర్యనారాయణ స్వామి, బాలా త్రిపుర సుందరి మరియు మహేశ్వర స్వామి పంచాయతనం కలిగి ఉన్నది. ఒకటవ అంతస్తులో శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క మూల విరాట్ మధ్యలో ఉంది. శ్రీ అనంతలక్ష్మి అమ్మవారు కుడివైపున మరియు శివుడు ఎడమ వైపున ఉన్నారు. విగ్రహాలు అన్నీ అందంగా మరియు బంగారు కవచములతో ఆకర్షింపబడి ఉన్నాయి. శ్రీరాముడు శ్రీ సత్యనారాయణ స్వామి వారికి క్షేత్ర పాలకులుగా ఉన్నారు అని ప్రతీతి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.